దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద 15,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా?
ఏపీ రాష్ట్రంలో మహిళా స్త్రీ శక్తి పథకం అమలైన కాడి నుంచి కూడా ఆటో కార్మికులైతే ఆందోళన బాట పడుతున్నటువంటి నేపథ్యం అయితే మనం చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ తరుణంలో నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు ఒక ప్రకటన చేశారు, ఆటో సోదరులందరికీ కూడా 15,000 రూపాయలు దసరా నుంచి ఆర్థిక సహాయం అందజేస్తున్నట్టుగా కూడా ప్రకటించారు. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా ఆటోల నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు ఈ ఆటో కార్మికులు. ఎందుకు ఈ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు అనే పరిస్థితికి అయితే ఇక్కడ మనం శ్రీకాకుళం జిల్లా టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయానికి అయితే వచ్చినటువంటి ఆటో సోదరులను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుగారు, నిన్నే చంద్రబాబు నాయుడు ఆటో సోదరులకి 15,000 రూపాయల ఆర్థిక సహాయం ప్రకటిస్తున్నట్టుగా కూడా ఆయన సభాముఖంగా వ్యక్తీకరించారు. మరి ఈరోజు ఇంకా కూడా మీరు రోడ్డును ఎక్కాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
అయ్యా, ముఖ్యంగా తెలియజేయండి ఏమనగా, మన చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకం స్త్రీ శక్తి పథకం వల్ల చాలా మంది ఆటో డ్రైవర్లు నష్టపోయినారు. దానివల్ల ఎందుకంటే మీరు ఈ పనికిరాని పథకాలన్నీ ప్రవేశపెట్టి మా ఆటో డ్రైవర్లు పట్టుకొట్టినారు. కాబట్టి మీరు మాకు నెలకి 15,000 రూపాయలు వేస్తాను రా, సంవత్సరానికి 15,000 రూపాయలు వేస్తాను రా. మీరు మాకు నెలకు 15,000 రూపాయలు వేస్తే మాకు వేయండి. దీనివల్ల మాకు ఎటువంటి లబ్ధి చేయకూడదు. ఎందుకంటే మేము రోడ్డును పడ్డాము, మా పిల్లం పిల్లలు బయటపడ్డారు, కొన్ని లక్షల కుటుంబాలు బయటపడ్డాయి. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మేమే కానీ మా ఉసురు మీకు తగిలితే మీరు చాలా చెడిపోవాలా. ఈసారి ప్రభుత్వం రాకూడదు. మా కడుపులు కొట్టి మీరు ఎంత అన్యాయం చేస్తారు. అయ్యా లోకేష్ బాబు, అయ్యా పవన్ గారు, మీరు ఎంతో అభిమానము, మీరు జనశక్తి జననాయకులు అన్నారు, మా కొంప ముంచారు మీరు. అసలు నువ్వేం జనశక్తి కూటమిలో ఉండి నువ్వు ఇదే చేస్తాను, ఇది కరెక్ట్ కాదు, ఇది అన్యాయం. మా కడుపులు చాలా బాధ అనిపిస్తుంది, మా కడుపులు కొట్టినారు మీరు, అది కరెక్ట్ కాదు. ఇది మాత్రం చాలా అన్యాయం. మేము ఆటో మీరు వచ్చి ఏసీ రూముల్లో అంటే ఉండడం కాదయ్యా, మీరు వచ్చి మా స్థాయిలో మీరు వచ్చి నడండి, నడపండి, నడిపిస్తూ మీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. మీరు ఆవేశపడతామంటే ఆవేశపడ్డమని కాదు, మా బాధలు ఉన్నాయి. రోజుకి 100 రూపాయలు రావడం లేదండి. ఎవరికి ఎక్కినా మాకు ఆధార్ కార్డు చూపిస్తాను, మాకు ఆధార్ కార్డు ఉంది, మాకు ఫ్రీ బస్ అని చెప్తారు. ఒక ఆవిడ ఉదయం 8 గంటల నుంచి 9:30 వరకు ఉంది, కానీ ఆటో ఎక్కలేదు. అంత పరిస్థితి, అంత దుర్భరమైన జీవితాలు మా ఆటో డ్రైవర్స్ అని.
గతంలో చూసుకుంటే, గత ప్రభుత్వం చూసుకుంటే 10,000 మీకు ఆర్థిక సాయం చేసింది సంవత్సరం వారీగా. కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఆర్థిక సహాయం ఒక 5,000 పెంచింది కదా, మరి మీరు ఎందుకు ఇంత ఆక్రోశంగా ఉన్నారు?
ఈ 5,000 10,000 మాకు సరిపోవండి. రోజుకి మినిమం పోను ఒక 500 రూపాయలు రావాలి కదా.
మాకు ఆటో కార్మికుల కష్టాలు ఏంటంటే మీకు తెలియదు సారు, మా బాధలు మాకు తెలుసు. దాని మెయింటెనెన్స్, దాని మీద వచ్చే ఈ వ్యాట్లు, డీజిల్ ధరలు అన్నీ చాలా ఎక్కువని. ఇంతకు ముందు రేట్లు వేరే, ఇప్పుడు రేట్లు వేరే. మరి ఇవన్నీ చూసుకొని మేము బతకాలి కదా. దానివల్ల ఫైనాన్స్ చాలా ఇబ్బంది అవుతుంది, చాలామంది బాధపడతారు. ఆ ఫైనాన్స్ ఒక నెల కట్టకపోతే వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతారు. ఈ వచ్చిన సర్వీసులకి ఇప్పుడు వచ్చిన సర్వీసులు వాళ్ళకి ఇచ్చిన డబ్బులు మాకు సరిపోతాయి మెకానికల్ ఖర్చులకి. మరి మేము ఇంటికి తీసుకెళ్ళి లేట్ చేస్తాము, ఇంటికి వెళ్తారు 100 రూపాయలు మిగులుతుంది, ఆ 100 రూపాయలు డీజిల్ కొట్టుకుని వెళ్ళిపోతాను, అంతకు తప్ప మరి ఇంకేట్లేదు.
అయితే దీనికి సంబంధించి ప్రధానమైన డిమాండ్ ఈ రోజు ఏం చేస్తున్నారు?
మాకైతే నెలకి 15,000 వచ్చేటట్టుగా గవర్నమెంట్ మాకు ఉపాధి కల్పిస్తుందని మేము కోరుకుంటున్నామండి. నెలకు 15,000 సంవత్సరానికి కాకుండా రోజుకు ఒక 500 లెక్క మాకు వచ్చేటట్టుగా అయితే మాకు కొద్దిగా లబ్ధి చేకూరుతుంది.
అంటే అంటే ఇప్పుడు నెలవారీ 15,000 మీకు జీతం కింద ఇస్తే మరి మీరు ఏం చేస్తారు మరి ఇంకా?
సార్, నెలవారీ జీతం కింద అంటే మాకు వచ్చి అందరిలాగా పిఎఫ్లు ఈఎస్ఐలు ఇవేమి ఉండవు కదా. మెయిన్ మాకు వచ్చి ఏమైనా యాక్సిడెంట్ అయినా మాకు ఇన్సూరెన్స్లు కూడా వెంటనే క్లెయిమ్ అవ్వట్లేదు. ఏది జరిగినా ప్రభుత్వం మాకు వెంటనే తక్షణ సహాయం ఏంటి చూపించట్లేదు. అందువల్ల మాకు ఎందుకంటే రోజుకి 500 లెక్క మాకు 15,000 ఇస్తే మాకు కూడా జీవనోపాధి కల్పించినట్టుగా అవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ డిగ్రీ 10th class pass అయిన వాళ్ళే ఉన్నారు. అలాంటప్పుడు మాకు 15,000 ఇవ్వడానికి ప్రభుత్వానికి ఎందుకు నెలవారీ ఇవ్వమంటున్నామండి.
అంటే నెలవారీ కోరుకుంటున్నారు మీరు? మరి నెలవారీ కోరుకుంటే మరి మీరు ఇంకా ఆటో తిప్పే ప్రయోజనం ఏముంటుంది?
నెలవారీ తిప్పంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులే ఉన్నారండి, 70,000 80,000 తీసుకుంటారు. తీసుకొని వాళ్ళు లంచాలు కూడా పుచ్చుకుంటారు. మేము అలాగ అనట్లేదు. కానీ ఎందువల్ల అంటే ఈ 15,000 వల్ల మాకేటి మేమేటి ఫ్లాట్లు కొనేయట్లేదు, ఏవి చేయట్లేదు. ఈ 15,000 మా ఫ్యామిలీకి మేము సరైన భృతి కల్పిస్తాము అనేసి మేము కోరుకుంటున్నాము.
దీనికి సంబంధించి సిఐటియు నేతలు కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏంటి సార్, ఆల్రెడీ అంటే ఆటో కార్మికులు రోడ్డు ఎక్కిన నేపథ్యంలో గవర్నమెంట్ కూడా స్పందించింది. గవర్నమెంట్ స్పందించి అక్టోబర్ 2 నుంచి కూడా 15,000 వేస్తామని ఉంది. మరి ఈ రోజుకి కూడా 15,000 చాలవని అంటున్నారు, అసలు ఏంటి కదా?
వాస్తవంగా అయితే వీళ్ళ తాలూకు సమస్యలు వర్ణనాతీతం. చాలా మంది డిగ్రీలు గట్రా చదువుకొని ఉద్యోగాలు లేక జీవనోపాధి స్వయం ఉపాధితో బతుకుతున్నారు. వీళ్ళు ఫైనాన్స్ పెట్టి ఆటోలు తెస్తున్నారు. ఆ ఫైనాన్స్లు కూడా కట్టుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారు. ఫైనాన్స్ కట్టాలి, ఇతర ఫ్యామిలీ పోషించాలి, చదువులు, మెడిసిన్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అందరిలాగే వీళ్ళు కూడా కష్టాలు ఉన్నాయి. అవన్నీ కూడా మీట్ అవ్వాలంటే ఆటో మీద వచ్చేటువంటి ఒక ఆదాయం చాలదు. వాళ్ళ భార్యలు కూడా పాపం గ్రామాల్లో చాలా మంది అనేక రకాల పనులకు వెళ్తుంటారు. ఇట్లాంటి తరుణంలో ప్రభుత్వం ఉత్సవం ఏంటంటే వాళ్ళ పథకాన్ని అనౌన్స్మెంట్ చేశారు. స్త్రీశక్తి పథకం, మహిళలకు ఉచితంగా మేము బస్సు సర్వీస్ ఇస్తామని చెప్తున్నారు. ఓకే, మంచిది. కానీ ఒక పథకం వల్ల వచ్చే ఏంటంటే ఎంత మేలు జరుగుతుందో యువతల ఈ నిరుద్యోగులకి మరింత నష్టం జరుగుతూ రోడ్డును పడిపోయేటటువంటి మనోపాధి కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి వీళ్ళకి మేము యాజ్ ఏ సిఐటి యూనియన్గా సంవత్సరానికి 30,000 రూపాయలు వచ్చేమంటే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఇచ్చేటువంటి 15,000 రూపాయలు ఎట్టి పరిస్థితుల్లో చాలు. 15,000 రూపాయలు ఎడం చేత్తో ఇచ్చి కుడి చేత్తో లాక్కునేటట్టుగా ప్రభుత్వ ధోరణి ఉంది. వీళ్ళు పాపం రోడ్డు ఎక్కేటప్పుడు ఆర్టీఓ పట్టుకున్న లేకపోతే ఇంకోళ్ళు ఓవర్లోడ్ అని పట్టుకొని ఇంకోటి ఇంకోటి పట్టుకుంటే వేల వేల రూపాయలు ఫైన్లు వేసేస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఇచ్చేటటువంటిది ఏమాత్రం కూడా చాలదు ప్రభుత్వం. కాబట్టి ఇది 30,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లానే మేము సిఐటి యూనియన్గా మేము కోరుకున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేక వాగ్దానాలు చేసింది. వీళ్ళకి నార్మల్ డెత్ అయితే 5 లక్షల రూపాయలు ఇది ఇస్తామన్నారు, ఎక్స్గ్రేస్ ఇస్తామన్నారు. యాక్సిడెంటల్ డెత్ అయితే 15 లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఇవేవి ఇప్పుడు కనపడటం లేదు. కేవలం కనిపిస్తుంది ఏంటంటే కంటి తూడు సరిగా 15,000 రూపాయలు ఇస్తామంటున్నారు. ఏ మూల పనికి రానటువంటిది ఈ తాలూకా ఈ పథకం కింద వచ్చేటువంటి డబ్బులు. కనుక ఈ 10 లక్షల రూపాయలు యాక్సిడెంటల్ బెనిఫిట్ ఇవ్వాలి, అట్లానే 5 లక్షల రూపాయలు నార్మల్ డెత్లో ఇవ్వాలి. ఇచ్చి ఆ ప్రభుత్వాలు వచ్చేటంటే ఆ ఫ్యామిలీస్ని ఆదుకోవాలని చెప్పేసి చెప్తున్నాను. అలానే ఈవేళ పెట్రోల్ డీజిల్ రేట్లు అంతకంతకి రేట్లు పెరిగిపోతున్నాయి. ఈ వ్యాటు ఏదైతే ఉందో దాని తాలూకు సెస్సులు తగ్గించాలా. వీళ్ళకి అందుబాటులో ఉండేటటువంటి అనేక వీటికి వచ్చేటంటే డీజిల్ రేట్లు రాయితీలు ఇస్తున్నారు పెట్రోల్. అలాగే ఆటో వాళ్ళు కూడా ఇవ్వాలి, ఇచ్చి ఆదుకోవాలి వాళ్ళకి. అది ఏ కోసాన్ని కూడా ఈ ప్రభుత్వం ఆలోచించేటువంటి పరిస్థితి లేదు. అలాగే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. అధికారంలో రాకముందు మేము సంక్షేమ బోర్డు చేసి ఆదుకుంటామన్నారు. నా సంక్షేమ బోర్డు నుంచి పిఎఫ్ ఈఎస్ఎస్ సదుపాయాలు కల్పిస్తామన్నారు. ప్రభుత్వమే పార్టీ పెట్టి వచ్చామంటే మేము కడతామన్నది. ఈ వేళ వచ్చామంటే అవన్నీ మరుగున పెట్టేసి ఏదో ఇట్లాంటి చిన్న చిన్న తూతు మంత్రంగా ఇచ్చేటటువంటి 15,000 రూపాయలు ఇస్తామంటే 15,000 రూపాయలు దేనికి సరిపోద్ది, ఎక్కడ సరిపోద్ది? ఆ 15,000 రూపాయలు ఏం చేసుకోవాలి? అందుకని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు రాకముందు ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలు అన్నీ కూడా అమలు చేయాలి, మిగతా వాళ్ళకి అందరికీ ఇచ్చేటట్టుగా అమలు చేయాలని చెప్పి సిఐటికి డిమాండ్ చేస్తాం. ఇది కానీ కాకపోతే భవిష్యత్తులో వచ్చేటంటే ఆటో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. ఇది ఆల్ ఇండియా యూనియన్ కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో దీని మీద ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఓకే, మీరేం చెప్తారు సార్?
ఈరోజు ఆటో కార్మికులు రోడ్డును పడ్డారు. ప్రభుత్వం పెడుతున్నటువంటి పథకాలు ఎలా ఉన్నాయంటే కేవలం ఓట్ల కోసం తాత్కాలికంగా వాళ్ళు 5 ఏళ్ళు నిలవడానికే వాళ్ళు ఆలోచిస్తున్నారు తప్ప కార్మికులకి వనగూరేది ఏమీ లేదు. ఈవేళ వీళ్ళకి కార్మికులకి అసంఘటిత కార్మికులు వీళ్ళకి ఏంటంటే ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తే వీళ్ళు కొన్నాళ్ళు ఆటో ఓపుకున్న తిప్పుతారు. ఆ తర్వాత ఏంటంటే వీళ్ళకి ఒక పెన్షన్ సదుపాయం అనేది కలుగుతుంది. ఆ రకమైన పద్ధతి పెట్టాలి. అంతేగాని సంక్షేమ బోర్డు లేకుండా, సంక్షేమ పథకాలు లేకుండా ఈరోజు కార్మికులు రోడ్డును పడేస్తున్నారు. వాళ్ళు న్యాయమైన డిమాండు స్త్రీశక్తి పథకం ద్వారా వచ్చినటువంటి ఉచిత బస్సు ద్వారా పూర్తిగా నష్టపోయారు. ఈవేళ కుటుంబం గడవని పరిస్థితి ఉంది. చాలామంది బళ్ళు ఇప్పుడు ఫైనాన్స్ వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఇటువంటి పరిస్థితిలో ప్రభుత్వం వీళ్ళ డిమాండ్ను పరిష్కరించి తక్షణం వీళ్ళని ఆదుకోవాలని సిఐటి పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సో ఇది చూస్తే కనుక ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో అయితే ఆటో కార్మికులు అయితే ఈరోజు నిరసన బాట పట్టారనే చెప్పుకోవాలి. ప్రధానంగా వీళ్ళు చెప్తుంది ఏంటంటే 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు ఇస్తున్నారు అనేది ఇది ఒక కంటి తుడుపు చర్యగా వాళ్ళు అభివర్ణిస్తున్నారు. ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో లాక్కునే ప్రక్రియ అయితే చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. ఏదైతే ఈ అసంఘటిత కార్మికులకి రావాల్సినటువంటి ఇన్సూరెన్స్ కానీ ఏదైతే కార్మిక బోర్డు చట్టాలు కానీ వర్తింప చేయాలని కోరుతున్నారు. అదేవిధంగా పాలనలో రాకముందు ఏదైతే ఈ అసంఘటిత కార్మికులకి ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలు పరిష్కరిస్తామని కోరుతూ చెప్పినటువంటి అవన్నీ కూడా అమలు చేస్తే కానీ నిరసనలు కూడా వదలమంటున్నారు. ఏదైతే ఈ 15,000 కాదు, సంవత్సరానికి 30,000 అని చెప్పేసి సిఐటియు నేతలు అయితే చెప్తున్నారు. అయితే కార్మికులు అయితే మాకు రోజుకి 500కి వచ్చే విధంగా అయితే మా జీవితాలు మెరుగుపడే విధంగా మాకు ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని కూడా వీళ్ళైతే కోరుతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. So signing off ROWTHULA TV.